శ్రీ గురుభ్యో నమః. శ్రీ బాలాదేవ్యే నమో నమః. హేరంబ జ్యోతిష్య పీఠానికి స్వాగతం. మనకి కార్తీక పౌర్ణమి వస్తోంది. కార్తీక పౌర్ణమి అంటే చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని మనకి అందిస్తుంది. ఎట్లా అంటే సంవత్సరాంతము కష్టపడి పూజా కార్యక్రమం చేసే ఫలితం ఒక కార్తీక పౌర్ణమి రోజు దీపారాధన చేస్తే, దీపదానం చేస్తే అంత పుణ్యం వస్తుంది. అందుకే చెప్తూ ఉంటారు, సంవత్సరాంతం చాలామంది దీపారాధన ప్రతిరోజు చేయలేటటువంటి వాళ్ళు కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో మహాదీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. అది చాలా ముఖ్యము, చాలా ప్రాధాన్యత, చాలా పుణ్యఫలము. అంతేకాకుండా దీపదానము, శాలిగ్రామ దానము, స్వయంపాకదానం కూడా చేస్తే మనం చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నశింపజేస్తారు హరి హరిహర దేవతలు. మరీ ముఖ్యంగా కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నాడు సాయంకాలం జ్వాలాతోరణం వెలిగిస్తూ ఉంటారు. ప్రతి శివాలయంలో శివాలయం దగ్గర జ్వాలాతోరణం వెలిగించి ఆ జ్వాలాతోరణం మధ్యలోంచి ఆ ఉత్సవమూర్తుల్ని ఆ మూడు సార్లు తిప్పుతారు. ఆ ఉత్సవమూర్తులతో కూడా మనం కూడా మూడు సార్లు లోపలికి బయటికి వెళ్ళొస్తూ ఉంటాం. మరి దీని ఆంతర్యం ఏమిటంటే, పురాణాల్లో చెప్పబడింది ఏంటంటే, మంథన పర్వతాన్ని చిరికేటప్పుడు అమృతానికి ముందు హాలాహలం ఉద్భవిస్తుంది. ఆ హాలాహలం ఉద్భవించిన తర్వాత పార్వతీదేవి పరమేశ్వరుని కంఠంలో దాచుకోమని చెప్తుంది. ఆ కంఠంలో దాచుకున్నటువంటి ఆ విషయం ఏదైతే ఉందో అది పరిఢ వెళ్లకుండా ఆ యొక్క మానవాళికి అతీతంగా ఉండాలని చెప్పి జ్వాలాతోరణం వెలిగిస్తారని చెప్పి పురాణంలో చెప్పబడింది. అంతేకాకుండా ఈ యొక్క మరణించిన జీవి ఏదైతే ఉందో అది మన పాపాలు ఏవైతే ఉన్నాయో పాపాలు అనేటువంటి పాపాలు చేసే పాపాలను బట్టి స్వర్గము నరకం అనేది ఏర్పడుతూ ఉంటుంది. మరి ఎటువంటి చాలా పాపాలు చేస్తూ ఉంటాం. మరి ఆ పాపాలకి నరకద్వారం ఉంటుంది. నక నరకద్వారానికి ముందు మండుతున్నటువంటి ఆ యొక్క తోరణం ఉంటుంది.
ఆ ద్వా ఆ యొక్క తోరణం గుండా మనం వెళ్ళి ఆ యొక్క కఠినమైనటువంటి ఆ యొక్క నరక వేతన్ని మనం అనుభవిస్తూ ఉంటాం, అనుభవించాలి. కాబట్టి అటువంటి ఇబ్బంది లేకుండా పరమేశ్వరుడు ఆ యొక్క నరక ద్వారానికి వెళ్ళకుండా, నరకానికి అనుభవించకుండా నీ యొక్క పాపాలన్నీ కూడా నశింపజేస్తాను అని చెప్పి, ముందు నేను వెడతాను, నా వెనకాల నువ్వురా అనేటువంటి విధి విధానాలతో చేసే ప్రక్రియే ఈ యొక్క జ్వాలాతోరణము. కాబట్టి చేసిన పాపాలు ఏవైతే ఉన్నాయో నరక మనం ఆ పాపాలు అనుభవించడానికి నరకానికి వెళ్ళకుండా ఆపేటటువంటి ప్రక్రియే ఈ యొక్క జ్వాలాతోరణము. కాబట్టి ప్రతి మానవాళి కూడా ఈ యొక్క జ్వాలాతోరణం ఎక్కడ జరుగుతుందో అక్కడికి వెళ్ళి మూడు మార్లు ప్రదక్షిణాలు, అంటే ముందుకి వెనక్కి స్వామివారితో పాటు మీరు కూడా చేసినట్లయితే కనుక పాపం ఖచ్చితంగా నివృత్తి అవుతుంది. నరకానికి వెళ్ళకుండా మనం ఆ యొక్క స్వామి అనుగ్రహం మనకి కలుగుతుంది. ఆ పరమేశ్వరుడు నరకా నరకానికి వెళ్ళకుండా మనల్ని రక్షిస్తాడు. ఇది సత్యం. కాబట్టి ప్రతి మానవాళి కూడా ఆచరించండి. రేపటి రోజు చక్కగా పౌర్ణమి రోజు ఈశ్వరుడికి అభిషేకము, శ్రీమన్నారాయణకి ఆరాధనోత్సవము, తర్వాత దీపదానము, శాలిగ్రామ దానము, కుదిరితే వస్త్రదానము, పుస్తకదానము, స్వయంపాక దానం కూడా చేసుకుని మీ పుణ్యాన్ని కాపాడుకోండి, పాపాన్ని నివృత్తి చేసుకోండి, పుణ్యాన్ని అభివృద్ధి చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.